పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం నవంబర్ నెల 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు Makara రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. Makara రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ఒక 70% వీరికి అనుకూలమైన ఫలితాలు, 30% కొద్దిగా ప్రతికూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా తీసుకుంటే Makara రాశి రాశ్యాధిపతి అయినటువంటి శని మీ రాశికి రెండవ స్థానంలో, ధనస్థానంలో, స్థానంలో సంచరిస్తున్నాడు. రెండవ స్థానంలో శనిగ్రహం యొక్క సంచారం Makara రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఆర్థికంగా డెవలప్మెంట్స్ అనేటటువంటివి కనిపిస్తాయి. చేపట్టినటువంటి కార్యక్రమాలలో స్వల్పమైనటువంటి ఆటంకాలు, అవాంతరాలు ఉన్నప్పటికీ ఆత్మవిశ్వాసంతో, మనోబలంతో ముందుకు వెళ్ళగలుగుతారు. అలానే Makara రాశికి చతుర్థ స్థానాధిపతి ఎవరు అంటే కుజుడు. చతుర్థ స్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశికి సప్తమ స్థానంలో నీచంలో సంచరిస్తున్నాడు. కుజ స్తంభన జరిగింది. సప్తమంలో కుజుడు యోగాన్ని ఇవ్వడు. సప్తమ స్థానంలో కుజుడు నీచంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. కుటుంబంలో ఎవరో ఒకరి ఆరోగ్యం కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా ఏదైనా స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఏదైనా ఇల్లు కొనేటప్పుడు కానీ, లేదా అమ్మేటప్పుడు కానీ, స్థలాలు కొనేటప్పుడు కానీ, అమ్మేటప్పుడు కానీ చాలా జాగ్రత్తలు పాటించాలి. లేకపోతే కొన్ని రకాలైనటువంటి లీగల్ ప్రాబ్లమ్స్ అనేటటువంటివి వచ్చే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. దాంతోపాటు ఈ మీ జన్మరాశికి లాభస్థానాధిపతి కూడా ఎవరు అంటే కుజుడు. లాభస్థానాధిపతి అయినటువంటి కుజుడు సప్తమ స్థానంలో నీచంలో సంచరించేటప్పుడు ఏం జరుగుతుందంటే, ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి, ముఖ్యంగా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేటటువంటి వారికి ఆశించినంత గొప్ప లాభాన్ని పొందలేకపోతారు. ఊహకందనటువంటి విధంగా షేర్ మార్కెట్లో నష్టాలు కూడా Makara రాశి వారు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు పాటించాలి. ఇంకా అనుకూలతలు కనుక పరిశీలిస్తే మనకి మీ జన్మరాశికి పంచమ స్థానంలోనే గురుడి యొక్క సంచారం. ఈ 16వ తేదీ ప్రారంభం, 16వ తేదీ ఉదయం నుంచి చంద్రుడు కూడా పంచమ స్థానంలోనే ఉంటాడు. అంటే 16, 17, 18వ తేదీ ఈ 3 రోజులు కూడా Makara రాశి వారు ఏది పట్టుకున్నా బంగారం లాగా మారుతుంది. అంటే ఎంతటి కష్టసాధ్యమైనటువంటి పనులైనా సరే 16, 17, 18వ తేదీలలో కనుక మొదలుపెట్టినట్లయితే నిరాటంకంగా నిర్విఘ్నంగా ముందుకు పోగలుగుతారు. చక్కగా అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరగలుగుతారు. కారణం ఏమిటంటే 16, 17, 18వ తేదీలలో మీ జన్మరాశికి పంచమ స్థానంలో గురుడు, పంచమ స్థానంలో చంద్రుడు ఉంటాడు. ఈ గురు చంద్ర గ్రహాల యొక్క కలయిక అపరిమితమైనటువంటి ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుంది. దానితో పాటు అద్భుతంగా లక్ష్యాన్ని చేరేటటువంటి విధంగా ముందుకు తీసుకువెళ్తుంది. అత్యంత కఠినమైనటువంటి పనులు కూడా సులభంగా చేసేటటువంటి విధంగా ముందుకు పోతుంది. ఎటువంటి పనుల్లో ఆనందం కలుగుతుందంటే సంతానానికి సంబంధించినటువంటి విషయాలలో అపరిమితమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. అంటే మీ పిల్లల విషయంలో మీరు ఇప్పటి వరకు ఏదైనా నిర్ణయాలు తీసుకోవడంలో ఇబ్బంది పడుతుంటే ఆ నిర్ణయాలు తీసుకోగలుగుతారు. సంతానానికి సంబంధించినటువంటి విద్యా విషయాలలో కానీ లేదా వారి వివాహ విషయాల్లో కానీ అనుకూలతలు కలుగుతాయి. ఈ పర్టికులర్ 3 డేస్లో మీరు ఆ నిర్ణయాలు తీసుకోగలుగుతారు. తర్వాత దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి, అన్నీ తొలగిపోతాయి. ప్రధానంగా తీసుకుంటే మీ జన్మరాశికి దశమ స్థానాధిపతి ఎవరు అంటే శుక్రుడు. దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశికి 12వ స్థానంలో వ్యయంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానాధిపతి వ్యయంలో సంచరించేటప్పుడు ఉద్యోగపరమైనటువంటి విషయాలలో, వ్యాపారపరమైనటువంటి విషయాలలో అధికమైనటువంటి వ్యయ ప్రయాసలు అనేటటువంటివి కలుగుతాయి. అనుకున్నదొకటి అయినదొకటి అన్నట్టుగా మారుతుంది. మీరు చెయ్యాలనుకుంటున్నటువంటిది ఒకటి, చేసేది మరొకటిగా మారుతుంది. అంటే డైవర్షన్స్ అనేటటువంటివి ఎక్కువగా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. ప్రధానంగా వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు వ్యాపారపరమైనటువంటి విషయాలలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. వ్యాపారపరమైనటువంటి నష్టాలు కూడా కనిపించే అవకాశం ఉంది. ఇది మాత్రమే కాకుండా స్త్రీ మూలకమైనటువంటి సమస్యలు కూడా, స్త్రీ మూలకమైనటువంటి ఆర్థిక నష్టాలు కూడా ఇక్కడ Makara రాశి వారికి ఈ మాసంలో ప్రధానంగా కనిపిస్తుంది. ఈ మాసం ద్వితీయ పక్షంలో చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలైతే అంత గొప్పగా ఫలించవు అని చెప్పాలి. అవకాశాలు అనేటటువంటివి దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి అందకుండా దూరంగా పోతూ ఉంటాయి. ఒక మాటలో చెప్పాలంటే చేతికి అందినటువంటిది నోటి దాకా రావట్లేదు ఏమిటా అనేటటువంటి భావన, బాధ కూడా Makara రాశి వారు పొందే అవకాశం ఉంటుంది. 12వ స్థానంలో శుక్రుడు. శుక్రుడు అంటేనే మానసికమైనటువంటి ఆనందానికి, ఉత్సాహానికి, ఉల్లాసానికి ప్రధానమైనటువంటి కారక గ్రహం. అటువంటి శుక్రుడు 12వ స్థానంలో ఉన్నప్పుడు ఏ మనస్సులో ఏదో తెలియనటువంటి చిన్న ఒక సంశయం కలుగుతూ ఉంటుంది. అంటే అన్నీ ఉన్నప్పటికీ కూడా ఆ పరిపూర్ణమైనటువంటి ఆనందాన్ని అనుభవించలేనటువంటి స్థితిలో మనం ఉన్నామా అనేటటువంటి భావన కూడా కలుగుతుంది. ఈ దోషం తొలగిపోవాలంటే శుక్రవారం రోజున లక్ష్మీ అష్టోత్తర పారాయణ చేసి లక్ష్మీదేవికి పొంగలి గనక నైవేద్యం, పొంగలంటే బెల్లంతో తయారు చేసినటువంటి బెల్లము, పాలతో తయారు చేసినటువంటి నాన్ని అంటే పొంగలిని కనుక నైవేద్యం, పాయసాన్ని కనుక నైవేద్యం పెట్టినట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. డే వైజ్గా కనుక తీసుకుంటే వీరికి ఏ విధంగా ఉంటుందంటే 16వ తేదీ ఉదయం నుంచి 18వ తేదీ ఎర్లీ మార్నింగ్ 4:36 వరకు ఉండేటటువంటి సమయంలో విశేషమైనటువంటి యోగం. అంటే ఏ పని పట్టుకున్నా సరే జెట్ స్పీడ్తో ముందుకు వెళ్ళిపోతుంది, ఎక్కడ తగ్గేది లేదన్నట్టుగా ముందుకు వెళ్తూ ఉంటారు. అంటే వెతకబోయిన తీగ కాలికి తగిలింది అనేటటువంటి విధంగా ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ రెండు రోజులు కూడా 16, 17 రెండు రోజులు కూడా గోల్డెన్ డేస్ అని చెప్పాలి. 18వ తేదీ ఎర్లీ మార్నింగ్ నుంచి 20వ తేదీ రాత్రి 8:52 వరకు కొద్దిగా స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు కానీ, శత్రు సమస్యలు కానీ, ఆర్థికంగా రావాల్సిన ధనం రాకపోవటం కానీ, ప్రయాణపరమైన ఇబ్బందులు కానీ కలుగుతూ ఉంటాయి. 20వ తేదీ రాత్రి 8:52 నుంచి 22వ తేదీ సాయంత్రం 5:10 వరకు ఉండేటటువంటి సమయంలో కుటుంబంలో ఒకరి ఆరోగ్యం కొంచెం ఆందోళన కలిగిస్తూ ఉంటుంది. అనారోగ్య సమస్యల యొక్క తీవ్రత కొద్దిగా పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. 22వ తేదీ సాయంత్రం 5:10 నుంచి 25వ తేదీ ఉదయం ఎర్లీ మార్నింగ్ 5:03 వరకు ఉండేటటువంటి సమయం పూర్తిగా ప్రతికూలమైన సమయం అని చెప్పాలి. అంటే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి కానీ, అగ్రిమెంట్స్ చేయడానికి కానీ, లేదా మనీ ట్రాన్సాక్షన్స్ చేయడంలో కానీ ఇవి అంత గుడ్ డేస్ అనేటటువంటివి కాదు. ఎందుకంటే ఈ సమయంలో చేసేటటువంటి పనులలో అనుకూలతల కంటే ప్రతికూలతలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక నష్టాలు కానీ, ప్రయాణ సమస్యలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ, వ్యాపార సమస్యలు కానీ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. 25వ తేదీ ఉదయం 9:05 25వ తేదీ ఉదయం 5:03 నుంచి ఇక 30వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా ఈ Makara రాశిలో జన్మించినటువంటి వారు చాలా గొప్ప ఆనందాన్ని, మధురమైనటువంటి అనుభూతిని పొందుతారు. అప్పటిదాకా ఏర్పడినటువంటి ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోయి అనుకూలం వైపుగా అడుగులు పడుతూ ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పినటువంటి ఫలితాలు గోచారాన్ని ఆధారంగా చేసుకుని చెప్పినటువంటి ఫలితాలే. అంటే వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషం లేనప్పుడు ఇప్పుడు చెప్పినటువంటి గొప్ప ఫలితాలు అందరూ అనుభవిస్తారు, అందరూ పొందుతారు. మీ వ్యక్తిగత జాతకంలో దోషం ఉంటే ఇంత గొప్ప ఫలితాలు మీరు పొందలేకపోవచ్చు. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి Makara రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.